16వ తారీఖు పౌర్ణమి రోజు, చైత్రమాస పౌర్ణమి రోజు చిలుకూరు బాలాజీలో రథోత్సవము. అలాగే చైత్రమాస పౌర్ణమి హనుమత్ జయంతి కూడా. ఆంజనేయ స్వామిలాగా ప్రతి ఒక్క భక్తుడు తయారు కావాలి. మన హైందవ సమాజాన్ని రక్షించాలి అంటే ప్రతి ఒక్కరిలో ఆంజనేయ స్వామి మేల్కోవాలి. ఎలా మేల్కొంటాడు? ఆంజనేయ స్వామిని తలుచుకుంటే మేల్కొంటాడు, శ్రీరాముడిని తలుచుకుంటే మేల్కొంటాడు. రెండు కలపాలి అంటే ఏం చేయాలి? ప్రతి ఒక్క గ్రామంలో ఉండే ఆంజనేయ స్వామి దేవాలయంలో మీరు ప్రతి శనివారం సాయంకాలం ఒక్కసారి అందరూ కలిసి వచ్చి హనుమాన్ చాలీసా పారాయణం చేయాలి. 100 మంది కలవండి, 50 మంది కలవండి, 500 మంది కలవండి, కానీ ఇది ఒక ఆనవాయితీగా చేయాలి. ప్రతి ఒక్క శనివారం గుర్తుపెట్టుకోండి, సాయం సంధ్యా సమయం హనుమాన్ చాలీసా సమయం, ఆంజనేయ స్వామి అనుగ్రహాన్ని పెంచుకునే సమయం, ధైర్యాన్ని పెంచుకునే సమయం. మన దేశాన్ని రక్షించాలి అంటే ప్రతి ఒక్కరిలో దేశభక్తి ఉండాలి, దాసభక్తి ఉండాలి. శ్రీరాముడు అంటే దాసుడిగా ఉండేవాడు ఆంజనేయ స్వామి. అలాంటి ఒక దాసుడిలాగా మనందరం కావాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ ప్రార్థిస్తున్నాము. సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. బోలో భారత్ మాతా కీ జై.